అందరికీ నమస్కారం. నా ప్రాణమా పార్ట్ 152. విక్రమ్ నవ్వి నేను చూసుకుంటాలే మీరు వెళ్ళండి అని వేదిక చేయి పట్టుకుని బయట లాన్లోకి లాక్కెళ్ళి ఏదో చెప్పేలోపే, రే స్టూపిడ్ ఇడియట్, అందరి ముందు అలా లాక్కొస్తావేంట్రా, ఎవరేమనుకుంటారో లేదా అని తిడుతుంటే విక్రమ్ వేదికని మాట్లాడనివ్వకుండా గట్టిగా హగ్ చేసుకుని, వేదు మనం అలా బయటకు వెళ్దామా, ఢిల్లీ వెళ్ళాక ఆఫీస్ వర్క్ అది ఇది అంటూ కొంచెం కూడా టైం ఉండదే అంటాడు. వేదిక కూడా విక్రమ్ని హగ్ చేసుకుని, నువ్వు ఎలా అంటే అలానేరా, కాకపోతే మౌనికి రోహన్ అన్నయ్యకి ఏం చెప్తాము అంటుంది. అదంతా నేను చూసుకుంటాగా అని వేదికకి ముద్దు పెట్టి లోపలికి వెళ్తాడు. వేదిక చెంప మీద తడుముకుంటూ నవ్వుకుని తను కూడా లోపలికి వెళ్తుంది. రోహను అశ్విన్ దగ్గరకు వెళ్ళి, అశ్విన్ నేను మౌని మా ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాం, మేము రేపు మార్నింగ్ వస్తాము అని చెప్తాడు. సరే రోహన్ అని గిరిని తీసుకుని వెళ్ళు నీతో పాటు అంటాడు అశ్విన్. గిరి అవసరం లేదు అశ్విన్, విక్రము వాళ్ళు హైదరాబాద్కి కొత్త, నేను కాదు అని నవ్వుతాడు రోహన్. అశ్విన్ గిరిని పిలిచి అతని దగ్గర ఉన్న కార్ కీస్ తీసుకుని రోహన్కిచ్చి జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్తాడు. రోహను మౌని వెళ్ళి రిషికి అంజుకి మళ్ళీ వస్తామని చెప్పి బయటకు వస్తారు. రోహన్ బయటికి రాగానే మౌనికి దగ్గరగా జరిగి తన నడుం చుట్టూ చెయ్యేసి thanks రా, మంచి ఐడియా ఇచ్చావు అని నవ్వుకుంటూ మౌనితో పాటు కార్ దగ్గరకు వెళ్తాడు. నాకు తప్పుతుందా అంటుంది మౌని నవ్వుతూ. అంతేగా మరి, చేసుకుంటే సరిపోతుందా, అన్నీ చూసుకోవాలిగా అని. సరే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళడం అని అడుగుతాడు. నాకు కూడా ఐడియా లేదు రోహన్. ఇక్కడ మన ఫామ్ హౌస్ ఉంది, దాని లొకేషన్ షేర్ చేశాడు ఇక్కడ మేనేజర్ అని తన ఫోన్ తీసి చేతికిస్తుంది. రోహన్ అది చూసి, ఇక్కడ నుండి 20 minutes మౌని, కూర్చో వెళ్దాం అని కారు స్టార్ట్ చేస్తాడు. ఇద్దరూ కలిసి ఫామ్ హౌస్కి వెళ్ళేసరికి నైటు 9 అవుతుంది. మౌని కారు దిగగానే మేనేజర్ వచ్చి మీకోసమే వెయిట్ చేస్తున్నా మేడం, ఇదిగోండి కీస్ అని ఇచ్చేసి వెళ్ళిపోతాడు. మౌని కీస్ తీసుకుని లోపలికి వెళ్తూ వెనక్కి తిరిగి రోహన్ని చూసి, ఏంటి అక్కడే ఆగిపోయారు అంటుంది. నువ్వు పిలుస్తావో లేదో అని అంటాడు రోహన్. ఇది మరీ బాగుంది, ఇక్కడి దాకా వచ్చి లోపలికి పిలవలేదని అక్కడే ఆగిపోతారా ఏంటి? అయినా ఎవరిదో అయితే ఆలోచించాలి, నీది నాది అంటూ ఇక్కడేముంది, ఏమున్నా అది మనది అంటూ రోహన్ చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్తుంది. రోహన్ మౌని వెనకే వెళ్తూ ఫామ్ హౌస్ చూస్తూ చాలా బాగుంది అంటాడు. మౌని ఒక రూమ్ దగ్గర ఆగి, ఇది నాకు నచ్చినట్టు డ్రా చేసుకున్న డ్రాయింగ్, అది చూసి తాతయ్య ఇలా కట్టించారు అని, సరే మీరెళ్ళి ఈ రూమ్లో ఫ్రెష్ అవ్వండి అంటుంది. రోహన్ కంగారుగా, అదేంటి నేనిక్కడ, మరి నువ్వు అంటాడు. రోహన్ కంగారు చూసి మౌని లోపలే నవ్వుకుంటూ, ముందు మీరు వెళ్ళండి తర్వాత చూద్దాం అని రోహన్ వైపు కూడా చూడకుండా పైకి వెళ్తుంటే, ఓయ్ నిన్నే మౌని అని పిలుస్తున్నా వినిపించుకోదు. రాక్షసి, ఇంత దానికి ఎందుకే ఇక్కడ తీసుకురావడం అని అరుస్తాడు. మౌని వెనక తిరిగి, నువ్వేగా బయటికి ఎక్కడికైనా వెళ్దామన్నావు, అందుకే ఇక్కడ తీసుకొచ్చా అంటుంది. మరి మార్నింగ్ ఏదో చెప్పావు అంటాడు రోహన్. ఓ అదా, ఫామ్ హౌస్ని నీట్గా రెడీ చేయమని చెప్పాను, చాలా రోజులైంది కదా క్లీన్ చేశారో లేదో అని అంటుంది. ఇదేనా నువ్వు రెడీ చేయించానన్నది, అంటే ఇప్పుడేం లేదా అని అడుగుతాడు రోహన్. నువ్వేం అడుగుతున్నావో నాకేం అర్థం కాలేదు రోహన్ అని, సరే చాలా టైర్డ్గా ఉన్నాను, హాట్ వాటర్తో ఫ్రెష్గా స్నానం చేసి పడుకుంటే హాయిగా నిద్రపడుతుంది అని వెళ్ళిపోతుంది. రోహన్ గొనుక్కుంటూ రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉన్న డ్రెస్ చూసి విషయం అర్థమయ్యి, మేడం గారు నన్ను ఇంతసేపు ఆడుకుందా, చెప్తా నీ సంగతి అని ఫాస్ట్గా స్నానం చేసి అక్కడ పెట్టిన పట్టుబట్టలు వేసుకుని మెల్లగా మౌని వెళ్ళిన రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. డోర్ ఓపెన్ చేయగానే మామూలుగానే ఉంటుంది. బాత్రూంలో నుండి వాటర్ సౌండ్ విని స్నానం చేస్తున్నావా చెయ్యి అని డోర్ వేసి వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు. మౌని స్నానం చేసి బయటకు వచ్చి ఎదురుగా ఉన్న రోహన్ని చూసి టక్కున వెనక తిరిగి, మీరేంటి ఇక్కడ అని బాత్రూంలోకి వెళ్తుంటే రోహన్ మౌని చెయ్యి పట్టుకుని దగ్గరకు లాక్కుంటూ, ఎక్కడికి పరిగెడుతున్నావు అంటాడు. బయటకు వెళ్ళు రోహన్, నేను చీర కట్టుకోవాలి ప్లీజ్ అంటుంది మౌని. నేను కడతా కదా అని మౌనిని ముందరికి తిప్పుకుంటాడు రోహన్. మౌని సిగ్గుపడుతూ రోహన్ని వెనక్కి నెట్టి బాత్రూంలోకి వెళ్ళి, మీరు ముందు బయటకు వెళ్ళండి రోహన్, లేదంటే నేను ఇక్కడే ఉంటాను అంటుంది. రోహన్ నవ్వుకుంటూ నేను వెళ్ళను అంటాడు. సరే అయితే మీరు కూడా ఇక్కడే ఉండండి, ఆ తర్వాత టైం వేస్ట్ అయిందని మీరేం ఫీల్ అవ్వకూడదు, ముందే చెప్తున్నా అంటుంది మౌని బెదిరిస్తున్నట్లు. ముందు నువ్వు బయటికి రా బుజ్జులు అంటాడు రోహన్ నవ్వుకుంటూ. నేను వస్తా కానీ మీరు టెర్రస్ పైన ఉన్న రూమ్కి వెళ్ళి వెయిట్ చేయండి అని చెబుతుంది. రోహన్ మౌనిని ఇంకా ఏడిపించడం ఇష్టం లేక సరే అని పైకి వెళ్తాడు. రూమ్లో మొత్తం పూలతో డెకరేట్ చేసి పాతకాలం పద్ధతిలోలా అన్నీ అరేంజ్ చేసి బెడ్ మీద లవ్ సింబల్ వేసి కన్నా లవ్స్ మౌని అని అందులో రాసి ఉంటుంది. ఒక 10 నిమిషాలు అయ్యాక మౌని హాఫ్ వైట్ పట్టు చీర విత్ మెరూన్ కలర్ బోర్డరు, తల నిండా మల్లెపూలు పెట్టుకుని, రోహన్ కట్టిన తాళి, చిన్న చైన్ తప్ప ఇంకేం లేకున్నా చూడడానికి చాలా అందంగా మెరిసిపోతూ చేతిలో పాల గ్లాస్తో లోపలికి వస్తుంది. రోహన్ విండో దగ్గర నిలబడి బయటకు చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. తను వచ్చినా రోహన్ కనీసం ఇటు తిరగలేదు ఏంటి అనుకుని మౌనిని గ్లాసు టేబుల్ మీద పెట్టి రోహన్ దగ్గరకు వెళ్ళి కన్నా అని పిలవగానే రోహన్ వెనక్కి తిరిగి మౌనిని గట్టిగా హగ్ చేసుకుని, నీ వల్ల నా లైఫ్లో ఇంత హ్యాపీనెస్ వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మౌని. ఆల్మోస్ట్ 6 years నన్ను నేను మర్చిపోయి నేను పడ్డ బాధని మొత్తం మర్చిపోయేలా చేసావు. నన్ను నా ప్రేమను అర్థం చేసుకుని నన్ను నన్నుగా నాకంటే ఎక్కువగా ప్రేమించే అమ్మాయి నా జీవితంలోకి వచ్చింది అంటే నేనే నమ్మలేకపోతున్నాను. నువ్వు ప్రేమించే ప్రేమ నాకు ఒక వరం. ఇది కలో నిజమో నాకు ఇప్పటికీ అర్థం కాకుండా ఉందిరా అని బాధగా చెప్తాడు. మౌని రోహన్ చుట్టూ చేతులేసి, నాకు కూడా కలలానే ఉంది కన్నా. నేను ప్రేమించే వ్యక్తి ఇంకొకరిని ప్రేమిస్తున్నాడని తెలిసి తన ప్రేమ సక్సెస్ కాలేదని నేను చాలా బాధపడ్డాను. నేను నీకు దగ్గరయ్యి నీకు దూరమైన ఎందుకు కాకూడదు అనుకున్నాను. తన పక్కన ఉంటే చాలు అనుకున్న నాకు తన భార్యగా చోటు కల్పించి తన మనసులో నేనంటూ ఉన్నాను అని, నన్ను ప్రేమిస్తున్నాను అంటూ తన లైఫ్లో నేను ఉండటం అదృష్టం అంటూ తనే నాతో చెప్తుంటే నమ్మలేకపోతున్నాను అంటుంది కన్నీళ్లతో. నా మనసుని నాకంటే బాగా అర్థం చేసుకుని నాకు దగ్గర అవ్వాలని అనుకుంటున్నావు చూడు, నిజంగా చాలా హ్యాపీగా ఉందిరా. కానీ అని అనగానే మౌని రోహన్ని వదిలి తన వైపు చూస్తుంది. నీ అంత ప్రేమని నేను చూపించలేకపోతే దాని గురించి నువ్వెక్కడ బాధపడి నాకు దూరం అవుతావో అని భయంగా ఉందిరా. ఇప్పుడు కూడా నువ్వు నా కోసం నా మీద నీకున్న పిచ్చి ప్రేమ వల్ల నువ్వు అన్నింటికీ ఒప్పుకుంటున్నావేమో అని మాట పూర్తి అవ్వకముందే మౌని రోహన్ పెదవుల్ని అందుకుంటుంది. మౌని పెట్టే ముద్దును చూసి తను నిజంగానే తన ఇష్టంతో తనకు దగ్గర అవడానికి ఒప్పుకుంది అని రోహన్ కూడా ఆ ముద్దుకి జత కలుపుతూ మౌనిని మరింత దగ్గరకు లాక్కుని ఊపిరాడటానికి కష్టం అయ్యే వరకు తన్ని వదిలిపెట్టడు. మౌనికి ఊపిరాడక బలంగా శ్వాస తీసుకుంటుంటే రోహన్ మెల్లగా తనను వదిలి తన తలని మౌని తల కానించి love you so much Mouni అంటాడు. మౌని రోహన్ హగ్ చేసుకుని, ఇంకొకసారి ఎప్పుడూ మిమ్మల్ని మీ ప్రేమని నా ప్రేమతో పోల్చి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి, అది కూడా నేను భరించలేను అంటుంది. రోహన్ అంటూ మౌనిని అలానే పట్టుకుని 10 నిమిషాల వరకు అలాగే ఉండిపోతాడు. మౌని రోహన్ నుండి దూరం జరిగి టేబుల్ మీద పెట్టిన పాలు తీసుకొచ్చి తనకిస్తుంది. రోహన్ నవ్వుతూ అవి తీసుకుని మౌని నోటి ముందు పెట్టి ముందు నువ్వు అనగానే, అదెలా, ముందు నువ్వే తాగాలి అంటుంది మౌని. రోహను మౌనిని చుట్టూ తిప్పి తన వెనక నుండి ఒక చేత్తో హగ్ చేసుకుని ఇంకో చేత్తో పాల గ్లాస్ తన నోటి దగ్గర పెట్టి, అన్నీ సినిమాల్లో చూపించినట్టే జరగవు మొద్దు, మన ఇద్దరికీ నచ్చినట్లు జరుగుతాయి, ముందు తాగు అనగానే మౌని కొంచెం తాగి ఇప్పుడు నువ్వు అంటుంది. రోహన్ అలానే మౌనిని పట్టుకుని ఆ పాలు తాగి గ్లాస్ టేబుల్ మీద పెట్టి రెండు చేతులతో మౌని నడుము చుట్టూ వేసి, ఇప్పుడు చెప్పు నువ్వు చూసిన మూవీలో నెక్స్ట్ సీన్ ఏంటో అంటాడు. మౌని బుగ్గ మీద వేలు పెట్టుకుని ఆలోచిస్తూ, అయినా అన్ని సినిమాల్లో ఉన్నట్టు కాదు అన్నావు కదా కన్నా, మళ్ళీ ఎందుకు నెక్స్ట్ సీన్ అడగటం అంటుంది కొంటిగా. రోహను మౌని భుజం మీద తలపెట్టి, హహా పర్లేదే, ఈసారి బ్రెయిన్ చాలా షార్ప్ పనిచేసిందే నీకు అంటాడు. మౌని చిరుకోపంగా, అంటే బ్రెయిన్ సంబంధించిన డాక్టర్ని చేసుకున్నా కదా అందుకే షార్ప్ అయిందిలే అని రోహన్ని విడిపించుకుంటుంటే రోహను మౌనిని రెండు చేతుల్లో తీసుకుని, ఎక్కడికి తప్పించుకుంటున్నావు, ఇవాళ నిన్ను క్షణం కూడా వదిలే ప్రసక్తే లేదు. ఈ నైట్ నీ మీద, నీ మనసు మీద, నీ అణువణువు మీద నాకే హక్కు, ఆ హక్కుని చూపించాల్సిందే అంటూ తనని తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి తను కూడా పక్కనే పడుకుంటాడు. రోహను మౌని వైపు తిరిగి తన నడుము మీద చెయ్యేసి తనను కూడా తన వైపు తిప్పుకుని, నా బుజ్జులు నా మీద కోపం కూడా వస్తుందా అంటాడు నవ్వుతూ. మౌని నవ్వుతూ, నీ మీద కోపం అనేది అస్సలు రాదు కన్నా, కాకపోతే నేను కోపం తెచ్చుకుంటే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో చూడాలని నాకు కూడా ఉంటుందిగా అంటుంది కళ్ళెగరేస్తూ. అయితే నీ కోపాన్ని నేను ఎలా తగ్గిస్తానో చూడాలి అంతేగా అంతేగా అంటూ మౌనిని తన మీద లాక్కుని ఒక చేతి నడుం దగ్గర చీరను పక్కా జరిపి లోపలికి పోనిస్తూ ఇంకో చేత్తో తన మొహం మీద నుండి తడుముతూ తన పెదవులతో మెడ మీద రాస్తూ, ఇలా చేస్తాను అప్పుడు కోపం తగ్గుతుందా అని హస్కీగా తన చెవిలో అంటాడు. రోహన్ చేస్తున్న పనికి కళ్ళు మూసుకుని తనను తాను పూర్తిగా రోహన్కి వదిలేస్తుంది మౌని. రోహన్ అలా అడగగానే మెల్లగా కళ్ళు తెరిచి కళ్ళతోనే సమాధానం ఇస్తుంది. నీకు ఒక విషయం చెప్పనా అంటాడు రోహన్ చిన్నగా. మౌని ఏంటన్నట్లు రోహన్ కళ్ళలో చూస్తుంటే, నీ కళ్ళు చూసి పడిపోయాను నేను, ఆ చూపుతోనే నన్ను నీ కోసం ఆలోచించేలా చేసుకున్నావు.
నిన్ను ఎప్పుడు చూసినా ఆ కళ్ళల్లో ఏదో స్పార్క్ కనిపించేది. నువ్వు వెళ్ళగానే అప్పుడే వెళ్ళిపోయావు అనిపించేది. నీ గురించి ఆలోచిస్తూ ఉండేవాణ్ణి అని తన కళ్ళ మీద ముద్దు పెట్టుకుంటాడు. మౌని రోహన్ మెడ చుట్టూ చేతులేసి, లవ్ you కన్నా, ఈ మాట చెప్పాలని ఎన్నోసార్లు అనుకున్నాను. కానీ నువ్వెక్కడ నన్ను కాదంటావో, ఆ తర్వాత నా మొహం కూడా చూడవేమో అనుకుని భయపడి దూరంగా ఉన్నాను. నిన్ను చూసినప్పుడు మాత్రం నన్ను నా మనసుని అదుపులో పెట్టుకుని ఉండేదాన్ని. కానీ ఇప్పుడు అవసరం లేదు అంటుంది నవ్వుతూ. మనసుకే కాదు దేనికి కంట్రోల్ అక్కర్లేదు, అలానే నన్ను కూడా కంట్రోల్ చేయకు అంటూ మౌనిని మొత్తంగా తన చేతులతో తడుముతూ తన మీదకు వెళ్ళి చీరకొంగు పక్కకు తీసి మెడ మీద నుండి తన పెదవులతో స్పృశిస్తుంటే మౌని రోహన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. రోహన్ మౌని ఫీలింగ్స్ని అర్థం చేసుకుని తనకి నచ్చినట్లు మౌనికి నచ్చే విధంగా వాళ్ళ మధ్య దూరాన్ని దగ్గర చేసుకుంటూ ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని మనసులతోనూ తనువులతోనూ బలపరుచుకుంటారు ఇద్దరు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.